ఈ చాలా మంచి సక్సెస్ స్టోరీ గురించి మాట్లాడదాం. అమ్మాయి age thirty four years, P C O D problem, egg reserve బాగుంది. స్పర్మ్ క్వాలిటీ చూస్తే స్పర్మ్ కౌంట్ తక్కువ, మోటిలిటీ తక్కువ, షేప్స్ కూడా బాగాలేవు. అందుకే ఇక్సీ చేసాము. ఇక్సీలో మల్టిపుల్ ఫాలికల్స్ పెరిగినాయి. ఇక్కడ మీరు చూస్తున్నది ఫాలిక్యులర్ పంక్చర్. ఫాలిక్యులర్ పంక్చర్లో ఫ్లూయిడ్ ఆస్పిరేట్ చేసాము. మైక్రోస్కోప్ కింద పెట్టి చూస్తే ఈ అమ్మాయికి ట్వెల్వ్ మెచ్యూర్ ఎగ్స్ వచ్చాయి, ఫైవ్ ఇమ్మెచ్యూర్ ఎగ్స్ వచ్చాయి. మనం ఇక్సీ చేసాం. బెస్ట్ స్పర్మ్ని మనం సెలెక్ట్ చేసి ఎగ్ లోపల వరకు మనం అందించాము. టైమ్ ల్యాప్స్ ఇంక్యుబేటర్లో మనం పిల్లల్ని పెంచాము, కల్చర్ చేసాము. ఈ ఫైవ్ డేస్లో we were so happy to see మనకు టోటల్గా సిక్స్ ఫైనల్ స్టేజ్ ఎంబ్రియోస్ తయారైనాయి. మిగతా త్రీ ఫోర్ ఎంబ్రియోస్ స్లో ఉండే మనం ఫ్రీజ్లో పెట్టాము. దాని తర్వాత మనము ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసాం. Day five blastocyst, two beautiful quality blastocyst మనం ట్రాన్స్ఫర్ చేసాము. ట్రాన్స్ఫర్ కూడా మంచిగా జరిగింది. కరెక్ట్ పొజిషన్లో మనము డిపాజిట్ చేసాము. దాకా ఫోర్టీన్ డేస్లో మనకు రిజల్ట్ పాజిటివ్ వచ్చింది. And you can see here, baby heart beat కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. And we're so happy for this couple.